జూన్ ఇరవై కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. గాఢాంధకారపు లోయలో నే సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనం. మరణ పడక మీద ఉండేవానికి నిశ్చయత కలుగజేసే మధురమైన మాటలివి. ఎంతోమంది తమ జీవితపు చివరి ఘడియలో ఈ మాటలను చాలా ఇష్టంగా పలుకుతారు. అయితే ఈ వాక్యం భౌతిక మరణ సమయంలో మాత్రమే కాదు, మనం జీవిస్తూ ఉండగా ఆత్మీయ మార్గంలో వేదనలు కలిగినప్పుడు కూడా ఈ వాక్యాన్ని మనం అన్వయించుకోవచ్చు. మనలో కొంతమంది అపొస్తలుడైన పౌలులా ప్రతిరోజూ చనిపోతున్న అనుభవం గుండా వెళ్తారు. జాన్ బన్యన్ వ్రాసిన యాత్రికుని ప్రయాణం పుస్తకంలో ఈ గాఢాంధకారపు లోయ అనుభవాన్ని ముందుగానే ప్రస్తావిస్తాడు. దాని తరువాతనే ఆనంద పర్వతాల దగ్గర ప్రవహించే నదిని చూపిస్తాడు. ఈ భయంకరమైన గాఢాంధకారపు మరణపు లోయల అనుభవాల గుండా మనలో కొంతమంది ఎన్నోసార్లు ప్రయాణం చేశాం. ఆ సమయాల్లో కలిగే ఘోరమైన ఆలోచనల నుండి, విచిత్రమైన భయాల నుండి, భయంకరమైన కృంగుదల నుండి కలిగే బాధను భరించేటట్లు ప్రభువే మనలను బలపరిచాడని మనం సాక్ష్యాలు చెప్పగలం. ప్రభువు మనలను బ్రతికించి ఉంచాడు. మన ప్రాణం సొమ్మసిల్లిపోయిన సందర్భాలలో అసలైన మరణ భయం నుండి మనలను కాపాడాడు. మనం తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యాం, అణగొట్టబడ్డాం. అయినప్పటికీ మనం బ్రతికే ఉన్నాం. ఎందుకంటే మన గొప్ప కాపరి మన ప్రక్కనే ఉన్నాడన్న సంగతిని మనం గుర్తించాం కాబట్టి. మన శత్రువు మనలను గాయపర్చకుండా ఆయన తన దండంతో అడ్డుకుని తన దుడ్డుకర్రతో శత్రువును తరిమి వేస్తాడని మనం విశ్వసించాం కాబట్టి మనం జీవంతో ఉన్నాం. ప్రస్తుతం కూడా భయంకరమైన వేదనతో మన జీవితాలు కప్పబడి చీకటి చెయ్యబడినా మన ప్రభువును మహిమపరుస్తూ ఆయనలో మన పూర్తి నమ్మకాన్ని ఉంచి ప్రశాంతంగా జీవిద్దాం.